ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. నేనైతే ఈ సంక్రాంతి జనవరి 15న జరుపుకుంటున్నాను. మీరు ఎప్పుడు జరుపుకుంటున్నారో కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మనం ఈ సంవత్సరంలో మకర సంక్రాంతి పండుగ జనవరి 15వ రోజున జరుపుకుంటున్నాం కదా. అందరూ హిందువులకు అయితే అతిపెద్ద ముఖ్యమైన పండుగ మకర సంక్రాంతి. పంటలు చేతికంది రైతులు సంతోషంగా జరుపుకునే పర్వదినం ఇది. సూర్యుడు సంవత్సరానికి 12 రాశుల్లోకి ప్రవేశిస్తాడు. అయితే సూర్యుడు ధనుర్రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించడానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. దీనిని మకర సంక్రమణం లేదా మకర సంక్రాంతి అంటారు. ప్రజలు ఈ రోజున సూర్య భగవానుని పూజిస్తారు, రుచికరమైన వంటలు చేస్తారు, గాలిపటాలు ఎగరేస్తారు, దాన ధర్మాలు చేస్తారు. అయితే ఈ సంవత్సరం మకర సంక్రాంతి పండుగ జనవరి 14న కాకుండా 15న చాలా మంది జరుపుకుంటున్నారు. ఈ సంవత్సరం అయితే అందరూ కూడా 15నే జరుపుకోవాలి, 15నే వచ్చింది అని చెప్తున్నారు పండితులు. అందుకోసం ఈ 2024 లీప్ ఇయర్ కాబట్టి ఏడాది జనవరి 15నే పండుగని జరుపుకోవాలి. దృక్ పంచాంగం ప్రకారం మకర సంక్రాంతికి శుభ సమయం జనవరి 15న ఉదయం 7:15 ప్రారంభమై 5:46 ముగుస్తుంది. అత్యంత పవిత్రమైన సమయం ఉదయం 7:15 నుంచి 9 గంటల వరకు ఉంటుంది. ఈ సమయంలో పూజ చేసే అదృష్టం తలుపు తడుతుందని జ్యోతిష నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ విధంగా సంక్రాంతి ప్రాముఖ్యత ఏమిటంటే మకర సంక్రాంతికి జ్యోతిష శాస్త్ర ప్రాముఖ్యత కూడా ఉంది. ముందుగా చెప్పుకున్నట్లు సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశికి మారే 12 సంక్రాంతుల్లో ఇది ఒకటి. మకర సంక్రాంతి వాటిలో అత్యంత పవిత్రమైనది. మకర సంక్రాంతి శీతాకాలం ముగింపు, వసంతకాలం ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈ రోజున సూర్యుడు దక్షిణార్ధ గోళం నుండి ఉత్తరార్ధ గోళంలోకి వెళ్తాడు. అంతే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు అన్నమాట. రైతులకైతే పెద్ద పండుగ అండి ఇది. మకర సంక్రాంతి రైతులకు ముఖ్యమైనది. ఇది పంట చేతికొచ్చి రైతుల కుటుంబాల్లో సుఖ సంతోషాలను నింపే పండుగ. ఇది సూర్య భగవానుడి దీవెనల కోసం, అలానే కృతజ్ఞతలు చెప్పడానికి, రాబోయే సంపన్నమైన సంవత్సరం కోసం సూర్యుడిని ప్రార్థించి సమయంలో కూడా తెలుగు రాష్ట్రాల్లో భోగితో ప్రారంభమై సంక్రాంతి ఉత్సవాలు కనుమతో ముగుస్తాయి. ఈ సందర్భంగా ఇళ్ల ముంగిట ముగ్గులు వేసి రంగులు దిద్ది గొబ్బెమ్మలు కూడా పెడతారు. మకర సంక్రాంతి రోజున పగలు రాత్రి సమానంగా ఉంటాయి. దీని తర్వాత పగటి సమయం రాత్రుల కంటే ఎక్కువగా వెచ్చగా ఉంటుంది. ఇది భారతదేశంలో పంటల సీజన్ ను కూడా సూచిస్తుంది. ప్రజల ప్రకృతి మాత బహుమతులు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ మంచి పంట కోసం సూర్యదేవునికి ప్రార్థిస్తారు. వ్యవసాయానికి ముఖ్యమైన ఆవులను, ఎద్దులను పూజిస్తారు.
ఈ విధంగా సంక్రాంతి పండుగనైతే మన రాష్ట్రంలో మనమందరం కూడా పెద్ద పండుగలా జరుపుకుంటాం కదా. మీరు కూడా ఎలా జరుపుకుంటున్నారో సంక్రాంతి పండుగ కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరికీ ధన్యవాదాలు.